బీసీ జనగణన చేయటానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వచ్చిందని, కావున పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకే మా పూర్తి మద్దతు ఉంటుందని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బైరి రవికృష్ణ గౌడ్ స్పష్టం చేశారు. కాజీపేట ఫాతిమానగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవికృష్ణ గౌడ్ మాట్లాడుతూ బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వాలు బీసీలకు తీవ్ర అన్యాయం చేసినట్లు ఆరోపించారు. రాహుల్ గాంధీకి, రేవంత్ రెడ్డికి బీసీల కుల గణన చేయాలని విజ్ఞప్తి చేశామని తెలిపారు. ఖచ్చితంగా బీసీల జనగణన చేస్తామని వారు హామీ ఇవ్వటంతో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా పూర్తి స్థాయి మద్దతు కాంగ్రెస్ పార్టీకే ఉంటుందని, ఎంపీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించేందుకు శాయశక్తులా కృషి చేస్తామని అన్నారు.
రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ గౌడ్ గత డెబ్బై ఐదు సంవత్సరాలు దాటి స్వతంత్రం వచ్చి బీసీలకు న్యాయం జరిగింది ఇంతవరకు లేదనేది అందరూ జగమెరిగిన సత్యం. అది ఇంతవరకు కులగణన లేదు, కులగణన చేసినటువంటి ప్రభుత్వాలు లేవు. భారతీయ జనతా పార్టీ కేంద్ర కేంద్ర ప్రభుత్వం మోడీ గారు, గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారు వారు బీసీ అయి ఉండి బీసీలకు న్యాయం జరుగుతుందని సమస్త బీసీ ప్రజలందరూ, తెలంగాణ బీసీ ప్రజలు ఎదురు చూశారు. మా బీసీ ప్రధానమంత్రి ఉన్నారు, మాకు న్యాయం జరుగుతుంది, రేపు మాకు జ కులగణన జనగణన చేస్తారు, మా రిజర్వేషన్లు పెరుగుతాయి, మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మాకు అన్ని విధాల మన బీసీ ప్రధానమంత్రి ఉన్నారు కాబట్టి మనకు న్యాయం జరుగుతుందని అనుకున్నాం. కానీ మన ప్రధానమంత్రి అనే వ్యక్తి కేవలం ఒక బొమ్మలాగా ప్రధానమంత్రి పాత్రలోనే ఉన్నాడు తప్పితే వెనుక నుంచి జరిగేటి అన్నీ ఆ శక్తులే నడిపిస్తున్నాయని చూస్తుంటే పది సంవత్సరాలు తెలిసిపోయింది. కనీసం పది సంవత్సరాల వారి ప్రధానమంత్రిగా ఉండి కూడా వారు కనీసం బీసీలకు న్యాయం చేసింది ఏది లేదు. మహిళలకు సబ్ కోటా కింద రిజర్వేషన్ సబ్ కోటా ప్లా చేస్తా అని అనుకున్నాం, అది చేయలేదు. రిజర్వేషన్లు సబ్ కోటా. తర్వాత మనకు రావాల్సిన మంత్రిత్వ శాఖ కూడా లేదు బీసీలకి. కాబట్టి మోడీ గారు మనకి ఏం చేయలేదు కాబట్టి ఇవాళ బీ బీసీ బీసీలంతా కూడా బీజేపీ బీజేపీకి అసలుకు కూడా వాళ్ళు ఓటు వేయడానికి సిద్ధంగా లేరు, వాళ్ళ వైపు చూడడానికి కూడా సిద్ధంగా లేరు. ఇకపోతే బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ వారు ఏక నిర్ణయంతో బీసీలకు వివక్ష చూపించినటువంటిది అందరూ గమనించారు. పోయినసారి అసెంబ్లీ ఎలక్షన్లలో ఖచ్చితంగా కర్రుగాది వాత పెట్టిండ్రు అనేది ఈ రోజు నాడు మనం చూశాం.
ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం బీసీ సంక్షేమానికి చేసినటువంటిది ఏమీ లేదు. మరి బీసీలు ఉన్నారు, యాభై శాతం పైబడి ఉన్నారు, వాళ్ళ సంక్షేమం కోసం ఏం చేయాలి, ప్రభుత్వం ఏం తోడు కావాలి బీసీలకు అనేది కనీస పరిజ్ఞానం లేకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రవర్తించింది. కనీసం వాళ్ళు బీసీలకు ఒక లక్ష రూపాయల లోన్ అనౌన్స్ చేసిండ్రు, పట్టుమని పది మందికి కూడా లోన్ ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఇట్లాంటి ప్రభుత్వాలు వచ్చి బీసీలను మోసం చేసి ఎన్ని రోజులు ఉన్నాయి? బీసీలు తప్పకుండా వాళ్ళ ఐక్యత భావాన్ని చూపి అసెంబ్లీలో కర్రుగా కాల్చి వాత పెట్టిర్రు బీఆర్ఎస్ పార్టీకి. క్లియర్గా పార్టీని నాశనం చేసి ఓడగొట్టి ఇవాళ పుట్టగతులు లేకుండా చేసిన చరిత్ర బీసీలదని నేను గర్వంగా చెప్తున్నా. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో వారు పోతుంటే రిప్రజెంటేషన్ ఇచ్చాం. అరవై డెబ్బై మంది ముఖ్యులు పోయి రిప్రజెంటేషన్ ఇచ్చి మా పరిస్థితి ఇది ఓబీసీలది, ఈ ఓబీసీలకు న్యాయం జరగాలంటే బీసీలకు ఖచ్చితంగా కూడా కులగణన జనగణన కావాలి. అయినప్పుడే ఈ కులాలు, ఈ బీసీ సంఘాలు బీసీ సంఘాలు చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి ఒక గుర్తింపు వస్తుంది. తర్వాత వాళ్ళు చేసినటువంటి దానికి అన్ని అన్ని కులాలు బాగుపడతాయి. కులాలకు బాగుపడితేనే రేపు ఈ దేశం బాగుపడుతుంది. ఈ అందరూ కూడా బీసీ కులాలకు కుల వృత్తులు ఉన్నాయి. ఈ కుల వృత్తులు చేయాలంటేనే వాటికి వాళ్ళకి ఉపయోగకరంగా ఉండాలి ప్రభుత్వాలు. ప్రభుత్వాలు ఉపయోగకరంగా ఉండి వాళ్లకు సరి అయినటువంటి న్యాయం చేస్తేనే ఇవాళ కుల వృత్తులు అభివృద్ధి చెంది దేశ ఉన్నతికి పాటుపడుతుందని తెలియజేస్తూ, రాహుల్ గాంధీ గారు ఈ మా ఉన్న ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ను అమలు చేస్తూ వారు తీసుకున్నటువంటి నిర్ణయం కులగణన చేస్తాను, జనగణన చేస్తాను, యాభై శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లు ఎత్తేసి సగటున వచ్చే మీ రిజర్వేషన్ పెంచి మీరు ఎంతున్నారో మీకు అంతా వచ్చేటట్టుగా రిజర్వేషన్లు ప్రకటిస్తాను. కేంద్ర ప్రభుత్వం రేపు రేపు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కనుక ప్రభుత్వం వచ్చినట్టయితే ఫస్ట్ సంతకం కూడా మేము చేస్తామని చెప్పి హామీ ఇచ్చి వారు వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా జాజుల శ్రీనివాస్ గౌడ్ జాతీయ అధ్యక్షుడు, నేను రవికృష్ణ గౌడ్ స్టేట్ ప్రెసిడెంట్ ఇద్దరము, తర్వాత మా మిత్ర బృందం అంతా బీసీ సంక్షేమ సంఘ నాయకులందరం కలిసి రేవంత్ రెడ్డి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
రాహుల్ గాంధీ చెప్పిన విధంగా తప్పకుండా మేము పాటిస్తాము అని మాకు కూడా చెప్పినారు. తప్పకుండా అసెంబ్లీలో మేము ఈ రిజర్వేషన్ బిల్లును ఆమోదిస్తామని పెట్టినారు. తర్వాత మళ్ళీ కూడా దానికి జీవో కూడా తీసినారు. దీనికి కృతజ్ఞతా భావంతో బీసీ సంక్షేమ సంఘం ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకడానికి ఏకగ్రీవంగా తెలంగాణ యావత్ ప్రజల తరఫున ఏకగ్రీవంగా బీసీ సంక్షేమ సంఘం అన్ని జిల్లాల నుంచి ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా మొన్న లక్డికాపూల్లో అశోక హోటల్లో అందరినీ కూడా ప్రతినిధులను పిలిచి చర్చించడం జరిగింది. దాంట్లో భాగంగా అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఖచ్చితంగా మనం ఈసారి ఎంపీ లోక్సభ ఎలక్షన్స్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటిస్తున్నామని అందరం కూడా ఏకాభిప్రాయంతో తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ప్రతి జిల్లాలో కూడా ముప్పై మూడు జిల్లాలో కూడా ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి పూర్తి స్థాయిలో మద్దతు పలకడానికి, కాంగ్రెస్కు మద్దతు పలకడానికి అందరం కూడా శ్రమిస్తున్నాం. ఖచ్చితంగా గెలుపుకు తోడ్పాటు అవుతామని చెప్పి తెలియజేస్తున్నాం.